హలో ఎవ్రీవన్, ఏపీలో సాధారణంగా మనం డీమార్ట్లు చూస్తూ ఉంటాం. సో అదేవిధంగా ఇప్పుడు గవర్నమెంట్కి సంబంధించి బాబు మార్ట్లు అయితే రాబోతున్నట్టు తెలుస్తుంది. సో దీని గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Sir, ఏంటి సార్ ఈ మార్ట్ల గురించి ఒక్కసారి?
ఇప్పుడు వరకు మనకు ఆంధ్రప్రదేశ్లో ration dealer షాపులు ఉన్నాయి.
ఓకే.
ఈ ration dealer షాపుల్ని మార్టుల్లాగా, మినీ మార్టుల్లాగా మార్చాలి అనేది ఒక ఆలోచన. ఈ ఆలోచనని బయటపెట్టింది ఎవరంటే మనోహర్ గారు, నాదెండ్ల. ఆయన పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన బయట పెట్టారు.
ఓకే.
సో రాబోయేటువంటి రోజుల్లో ఈ డీలర్ షాపులన్నింటినీ కూడా మినీ మార్ట్లుగా మార్చాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నాము. ఇప్పటికే కార్డులు ఇచ్చారు. ఈ రేషన్ డీలర్స్ అంద రేషన్ వాడుకునేటువంటి వాళ్ళందరికీ కూడా, రేషన్ తీసుకొచ్చుకునేటువంటి వాళ్ళకి స్మార్ట్ కార్డులు ఇవ్వడం జరిగింది.
ఓకే.
సో రాబోయేటువంటి రోజుల్లో ఇక గ్రామాల్లో గ్రా ప్రతి గ్రామంలో కూడా ఈ డీలర్లు ఉండేటువంటి ప్రతి చోట మినీ మార్ట్లు పెట్టాలి అనేది. అంటే ఇప్పుడు మనకి డీమార్ట్లు ఉన్నాయి, మోర్ ఉంది, తర్వాత రత్నదీప్ ఉంది, ఇట్లా రకరకాలు ఉన్నాయి మనకి మాల్స్.
ఎస్ సార్. అవును.
ఈ మాల్స్ బదులు గవర్నమెంటే ఈ మార్ట్లు పెట్టాలి అనేది.
ఓకే.
సో దాని కారణంగా ఏంటి బెనిఫిట్ ఏంటి అని అంటే,
ఎస్ సార్, ఇంతకుముందు అసలు ఎక్కడైనా గవర్నమెంట్ ఇట్లా అంటే పెట్టిందంటారా?
కొన్ని కొన్ని అంటే పూర్తి స్థాయిలో పెట్టలేదు కానీ కొన్ని చోట్ల ఇప్పుడు ఆల్రెడీ జనతా బజార్లు అనేది ఉంటాయి. ఇప్పుడు యాక్చువల్ యాక్చువల్గా జనతా బజార్ కాన్సెప్ట్ పెట్టిందే చంద్రబాబు గారు.
ఓకే.
జనతా బజార్ ఎందుకు పెట్టారు? రైతు బజారు, జనతా బజార్ కాదు రైతు బజారు, రైతు బజారు పెట్టారు.
ఓహో.
కూరగాయల వరకు, తర్వాత రైతులు పండించిన పంటలు వచ్చి అక్కడ అమ్ముకోవడానికి రైతు బజార్లు పెట్టారు. అప్పుడు ఎందుకు పెట్టారు అని అంటే, మీకు రైతుల దగ్గర కొంతమంది దళారులు కొనుగోలు చేసి దాన్ని స్టాక్ చేసి దాన్ని రేటు పెరిగేంత వరకు కూడా స్టాక్ పెట్టి బ్లాక్ చేసేసి, బయట ఏమో రేట్లు ఎక్కువ ఉండేవి, బట్ రైతుల దగ్గర కొనేది తక్కువ ధరకు కొనేటువంటి వాళ్ళు. దాన్ని బ్రేక్ చేయడానికి చంద్రబాబు గారు ఏం చేశారంటే, రైతులే డైరెక్ట్గా వచ్చేసి రైతు బజార్లో విక్రయించుకునేదానికి, వాళ్ళ పంటను విక్రయించుకునేటువంటి వెసులుబాటు కల్పిస్తూ రైతు బజార్లు అప్పుడు ఏర్పాటు చేశారు.
ఓకే.
సో దాంతో కొంత దళారీ వ్యవస్థ కొంత మేరకు తగ్గింది, పూర్తి స్థాయిలో తగ్గలేదు. ఎందుకంటే రైతులు వచ్చేసి ఇక్కడ వాళ్ళు పండించినట్టు పంటను అమ్ముకుంటే రైతులు పొలాల్లో పోయి వ్యవసాయం చేసేది ఎప్పుడు చేస్తారు, టైం ఎక్కడ ఉంటుంది, ఉండదు కదా.
ఎస్ సార్, అవును.
సో కాబట్టి రైతు బజార్లు పూర్తి స్థాయిలో సక్సెస్ అయినాయి అంటే కొంతమేరకు మాత్రమే సక్సెస్ అయినాయి, పూర్తి స్థాయిలో సక్సెస్ కాల. ఆ రైతు బజార్లో కూడా మళ్ళీ బ్రోకర్లు తయారయ్యారు.
ఓకే.
సో కాబట్టి అది పూర్తి స్థాయిలో తయారలేదు. కానీ తర్వాత జనతా బజార్ల ఆలోచన కూడా చేశారు. అంటే జనతా బజార్లు అంటే ఇది అందరికీ అందుబాటులో ఉండేలాగా నిత్యావసర వస్తువుల్ని సరసమైనటువంటి ధరలకు అందించాలి అనేటువంటి ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ గవర్నమెంటే ఇప్పుడు గిరిజన ఉత్పత్తుల్ని కొనేటువంటి డిపార్ట్మెంట్ ఉంది, గిరిజన శాఖ ఉంది.
ఓకే.
అలాగే మార్కెట్ రైతుల దగ్గర నుంచి ఉత్పత్తులను కొనుగోలు చేసి గిట్టుబాటు ధరలకి మళ్ళీ ధర పెరిగినప్పుడు మళ్ళీ విక్రయించేటువంటి టెండర్లు వేస్తారు వాళ్ళు, మళ్ళీ విక్రయించేటువంటి ప్రక్రియ ఉంది. ఇలా రకరకాల డిపార్ట్మెంట్స్ ఉన్నాయి గవర్నమెంట్లోనే, అనే అనేక రకాల డిపార్ట్మెంట్స్ ఉన్నాయి.
ఓకే.
అలాగే డ్వాక్రా మెప్మా ఉంది. డ్వాక్రా ఉత్పత్తులని అన్నింటినీ తయారు చేయడానికి వాళ్ళు పెట్టుబడి పెడతారు. మరి డ్వాక్రా ఉత్పత్తుల్ని అమ్ముకునేది ఎక్కడ, మార్కెట్ ఎక్కడ చేసుకోవాలి? ఉత్పత్తులు అయితే తయారు చేస్తారు, ఎక్కడ అమ్ముకోవాలి?
ఎస్.
కాబట్టి ఇప్పుడు ఈ మార్టులు పెట్టినందువల్ల, ఈ గ్రామీణ ప్రాంతాల్లో మార్టులు పెట్టినందువల్ల ఈ డ్వాక్రా వాళ్ళు తయారు చేసేటువంటి ఉత్పత్తులు, అలాగే రేషన్ షాపుల్లో మనకి కందిపప్పు, చక్కెర, రాగులు, బియ్యము ఇలాంటివి ఇస్తుంటారు.
అవును సార్.
వాటితో పాటు ఈ మిగతా వస్తువులను కూడా గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ కలెక్ట్ చేసేటువంటి అమౌంట్స్, వస్తువులు, ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇప్పుడు ఎఫ్సిఐ ఉందండి, ఎఫ్సిఐ నుంచే కదా బియ్యం వస్తుంది మనకి పౌర సరఫరాల శాఖకి.
Yes sir.
So అలానే ప్రతి వస్తువులకి ఇప్పుడు ఇప్పుడు మిర్చి ఉంది, మిర్చి యాడ్స్ ఉన్నాయి, గవర్నమెంట్ యాడ్స్ ఉన్నాయి, యాడ్లో నుంచి కొనుగోలు చేసేసి డైరెక్ట్గా ఈ మార్ట్లకు సప్లై చేయటం. సో ఈ మా ఇట్టా మార్ట్లకు సప్లై చేసినందువల్ల నిత్యావసర వస్తువులు తక్కువ ధరకు వస్తాయి.
ఎస్
బయట మార్కెట్లో దళారులు బెడద తప్పుతుంది.
అవును.
రైతుకి అలాగే వినియోగదారుడికి మధ్య ఉండేటువంటి దళారీ వ్యవస్థ ఏదైతే ఉందో దీన్ని కనుక తగ్గించగలిగితే, మినిమైజ్ చేయగలిగితే అటు వినియోగదారుడికి ఇటు రైతుకి ఇద్దరికి మేలు చేయొచ్చు.
ఎస్ సార్, మధ్యలో గవర్నమెంట్ ఉంటుంది కాబట్టి.
మధ్యలో గవర్నమెంట్ ఉంటే కనుక ఈ దళారీ వ్యవస్థ అనేది పోతుంది.
ఎస్
ఆ పోవాలంటే కనుక ఈ మినీ మార్ట్లను తీసుకొస్తే, ఈ గ్రామాల ప్రాంతాల్లో విలేజ్ మార్ట్లు తీసుకొస్తే ఈ విలేజ్ మార్ట్ల ద్వారా మీకు కొనుగోలు చేయొచ్చు. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళు ఏం చేస్తారు, డైరెక్ట్ వాళ్ళు సమీప ప్రాంతాల్లో ఉంటే పట్టణ ప్రాంతాలకు వెళ్తారు, అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి కొనుగోలు చేస్తారు.
ఎస్
అసలు అసలు ఆ వస్తువు లేదో ఇప్పుడు ఆ వీళ్ళకి ఇచ్చారనుకో డీలర్స్కి, ఆ డీలర్సే ఇస్తారు కదా.
ఎస్ సార్. అవును.
ఇప్పుడు తూకంలో నాణ్యతలో తేడా ఉండదు. అలా కాకుండా బయట బజార్లో కొనుక్కుంటే కనుక వాడు కల్తీ తీస్తాడో లేదంటే కల్ నాణ్యమైనది ఇస్తాడో తెలియదు.
ఎస్
సో కొలతల్లో కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా చెక్ చెక్ చేసుకునేటువంటి వెసులుబాటు కూడా ఉండదు. అదే గవర్నమెంట్ తరఫు నుంచి ఇప్పుడు డీలర్లు కమిషన్, ఇప్పుడు కమిషన్ చాల చాలట్లేదు అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు ఇచ్చేటువంటి కమిషను చాలట్లేదు అని అంటున్నారు. ఎందుకు చాలట్లేదు అని అంటే ఇప్పుడు నాలుగైదు వస్తువులు ఇస్తున్నారు.
ఎస్
అదే నెంబర్ ఆఫ్ వస్తువులు, అనేకమైన నిత్యావసర వస్తువులు కనుక వాళ్ళ ద్వారా సరఫరా చేయించగలిగితే వాళ్ళ కమిషన్ మోతాదు కూడా పెరుగుతుంది కదా, కమిషన్ వస్తుంది కదా.
yes
ఎక్కువ వస్తువులు పెట్టినప్పుడు మీకు కమిషన్ కూడా వాళ్ళకి పెరుగుతుంది. ప్లస్ వాళ్ళకి బెనిఫిట్, కమిషన్ పెరిగినట్టు ఉంటుంది, వినియోగదారులకి తక్కువ ధరకి నిత్యావసర వస్తువులు అందించినట్టు అవుతుంది, అలాగే రైతులకి గిట్టుబాటు ధర ఇచ్చినట్టు అవుతుంది.
yes sir.
So ఇక్కడ మార్కెట్ ఇంటర్వెన్షన్ అనేది ఒకటి ఉంది, అది కూడా పెట్టారు. మార్కెట్ ఇంటర్ అంటే ధరల ధరల స్థిరీకరణ కోసం కొంత నిధిని ఏర్పాటు చేసింది గవర్నమెంట్. ఈ నిధిని ఏ ఏ పంటకైతే గిట్టుబాటు ధర లేదో ఆ పంటను కొనుగోలు చేస్తుంది గవర్నమెంట్.
ఓకే.
రైతులకు ధర ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఎవరెవరు కొనుక్కోబోతారు. ధర లేనప్పుడే కదా ఎవరు కొనరు, ఎవరు కొన్నప్పుడే గవర్నమెంట్ కొనుగోలు చేస్తుంది. అప్పుడు రైతులను ఆదుకున్నట్టు అవుతుంది, గిట్టుబాటు ధరలు ఇచ్చినట్టు అవుతుంది. సో ఉదాహరణకి ఈ మధ్యకాలంలో ఇప్పుడు మనం చూసాం, ఉల్లి ధర తగ్గింది.
Yes sir.
ఈ ఉల్లిపాయలకి ఎంత ఇవ్వాలి?
అనేది నిర్ధారించారు, నిర్ధారించేసి ఇచ్చారు. అలాగే తోతాపురి మామిడి ఎంత ఇవ్వాలి దాన్ని రేటు నిర్ధారించి మార్కెట్ ప్రైస్లో కన్నా కూడా మార్కెట్ ప్రైస్కి గవర్నమెంట్ ఇచ్చే ప్రైస్కి ఏదైతే తేడా ఉందో ఆ తేడాను గవర్నమెంట్ ఇచ్చేసింది.
ఎస్
సో అంటే గిట్టుబాటు ధర, గిట్టుబాటు ధరకి ఇచ్చేలాగా, గిట్టుబాటు ధరకి మార్కెట్ ప్రైస్కి మధ్య ఉండే గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ను ప్రభుత్వం ఇచ్చేసింది. ఇలా అనేక ఉత్పత్తులకి ఇప్పుడు టమాటో ఉంది, టమాటో ఒక్కోసారి హై ప్రైస్కి వెళ్తుంది, ఒక్కోసారి అసలు యాభై పైసలకు కూడా కొనేవాళ్ళు ఉంటారు.
ఎస్ సార్ అవును అవును
సో అలాంటి సందర్భంలో గిట్టుబాటు ధర అనేది ఒకటి నిర్ధారిస్తారు. ఆ కేజీ ఐదు రూపాయలను పది రూపాయలను నిర్ధారిస్తారు. నిర్ధారించినప్పుడు ఆ గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ గవర్నమెంట్ భరాయిస్తుంది, లేదంటే మార్కెట్ కొనుగోలు చేస్తుంది. ఆ కొనుగోలు చేసిన దాన్ని ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు, బల్క్గా స్టోర్ చేసేసి గోదాముల్లో, ఆ గోదాముల నుంచి ఎవరికి ఇచ్చేవాళ్ళు, వీళ్ళు టెండర్ వేసి వేరే వాళ్ళకి మళ్ళీ అమ్మేవాళ్ళు రేటు ఉన్నప్పుడు.
ఎస్
అలా కాకుండా వాటిని గవర్నమెంటే డైరెక్ట్గా అసలు ప్రజలకు అందజేస్తే, ఇప్పుడు మీకు ఫుడ్ వండి పెడుతున్నారు కదా అన్న క్యాంటీన్ల ద్వారా, ఫుడ్ అన్న అన్న క్యాంటీన్ల ద్వారా ఎలా అయితే వండి పెడుతున్నారో అలాగే అసలు నిత్యావసర వస్తువులు ఇచ్చారనుకోండి తక్కువ సరఫరా రేటు, అంటే సరసమైనటువంటి రేట్లకి, ఊరికే కాదు ఉచితంగా కాదు, సరసమైన రేట్లకి ఇస్తే కనుక మీకు ఆటోమేటిక్గా ప్రజలకి మంచి నాణ్యత కూడినటువంటి వస్తువులు ఇచ్చినట్టు అవుతుంది.
అవును అవును ఎస్
ప్లస్ డ్వాక్రా వాళ్ళు ఉన్నారు, డ్వాక్రా వాళ్ళు అనేక ఉత్పత్తులు తయారు చేస్తారు.
ఎస్ సార్, ఈ మాటలు అనేవి అంటే ఊరు ఊరికి మనకి ఏ విధంగా అరేంజ్ చేయొచ్చు అనుకోవచ్చు?
మొత్తం ఆల్రెడీ డీలర్స్ ఉన్నారు, రేషన్ డీలర్స్ ఉన్నారు కదా. ఇప్పుడు ration dealer ఉన్న ప్రతి చోట కూడా ఈ మార్ట్లను ఏర్పాటు చేయడం ద్వారా అన్ని వస్తువులు, ఇప్పుడు మనకు షాపుకి పోతే అన్ని వస్తువులు దొరుకుతున్నాయా?
ఓహో, అదే విధంగా ఎస్ సార్ అవును
ఉప్పు దగ్గర నుంచి సబ్బు అన్నీ దొరుకుతున్నాయి కదా, సోపులు అన్నీ ఎవ్రీథింగ్ దొరుకుతున్నాయి కదా. అలాగే వీటిని కూడా పెట్టేసి ఆన్లైన్లో మొత్తం పెట్టేసి, ఇప్పుడు ఆల్రెడీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, గ్రామీణ గ్రామీణాభివృద్ధి శాఖ ఉన్నాయి, ఆ దాంట్లోనే మెప్మా అనేది ఉంది, డ్వాక్రా వ్యవస్థను నడుపుతున్నారు, ఇన్ని ఉన్నాయి, రకరకాల అన్ని వ్యవస్థలు ఉన్నాయి కదా.
ఎస్ సార్ అవును అవును
ఈ వ్యవస్థలతోటి వీటిని రన్ చేస్తే కనుక అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇప్పుడు ఆలోచన సరళ ఆలోచన స్టేజ్లోనే ఉంది ఇది, ఇంకా కార్యాచరణ స్టేజ్లోకి వెళ్ళా. ఇదంతా ఎందుకు ఆలోచిస్తున్నారని అంటే డీలర్స్ మా కమిషన్ సరిపోవట్లేదు అని చెప్పి వాళ్ళు ప్రభుత్వానికి చెబుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు ఈ ఆలోచనలు చేస్తున్నారు.
Okay okay sir, thank you.
Thank you.